సరే అరెస్ట్ చేసావా ఈ సారిక నువ్వు ఒక మెట్టు ఉన్నావా ఏమైతుంది అలాగూ తర్వాత నేనేగా నిన్ను తొక్కి పైన నిలబడేది రే పుష్ప ఇప్పుడు నీకు అంత సీన్ లేదు నిజమేపా సినిమాలో కాబట్టే పోలీసు వాళ్ళని దుడ్లు ఇచ్చి కొనేసిన ఇప్పుడు నిన్ను కొనాలంటే కష్టమేపా ఆహా పుష్పాన నువ్వు పొగిడాడు పుష్పాన నువ్వు పొగిడాడు మరొకసారి చెప్పు మరొకసారి ఏ ఏంది షాకా ఇప్పుడు మళ్ళీ రికార్డు చేసుకుని వింటావా లేదు రికార్డు ఏం చేసుకోను ఒక్కసారి మళ్ళీ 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 చెప్పు పుష్ప మళ్ళీ చెప్పు బాలేవాడవ్యా నిజమే నేను ఇప్పుడు దుడ్లు పెట్టుకోనడం కష్టమే నువ్వే ఒక మెట్టు పైనుండవపాడిపోయాడు పుష్ప పడిపోయాడు ఈసే కాబాడు ఈసే కాబతే పుష్పరాజు ఎప్పుడు ఓడిపోడు ఏదైనా గానే ఎట్టయినా గానే గెలిచేదే ఈ పుష్పగాడే నువ్వేమైనా చెయ్య కాసేపుట్లో నేను బయటికి వెళ్తా దమ్ముంటే ఆపుకోరా శకావత మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అరే తొడగట్టురా దమ్ముంటే ఆపుకోర శాఖ వద్ద దమ్ముంటే ఆపుకోర శాఖ వద్ద పుష్ప ఏం చూసుకొని నీకు ఆ పొగరు అసలు నీ వెనుక ఎవడున్నాడని నీకు ఆ పలుపు రే శకావత ఇప్పుడు నీకు ఫోన్ వస్తుంది ఫోన్ ఎత్తి మాట్లాడా హలో శకావత్ స్పీకింగ్ అవతల ఎవరు మాట్లాడుతున్నారు ఏమయ్యా శకావత్ నువ్వు ఎవరిని అరెస్ట్ చేసినావో తెలిసినా తెలిసినా అని అడుగుతా ఏ ఈ గొంతు ఇదే చెంచల్ కూడా జైల్లో విన్నట్లు ఉందే మీరు మీరు జైల్ రెడ్డి బైల్ రెడ్డి అదే అదే జగన్ రెడ్డి గారా ఎస్ నేనే మాట్లాడుతా ఉన్నా మా పుష్పాన్ని అరెస్ట్ చేస్తావా ఎన్ని గుండెలరా నీకు సారీ సార్ మీ మనిషి అనుకోలేదు మా దందాలు దౌర్జన్యాలు దోపిడీలు తెలిసి కూడా ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్ట్ గా రాని టైంలో మా దందాలు దౌర్జన్యాలు దోపిడీలు తెలిసి ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్ట్ గా రాని టైంలో వాళ్ళ సొంత మెగా ఫ్యామిలీ పక్కన పెట్టి పవన్ కళ్యాణ్కి ఎదురు నిలబడి మా శిల్పా చక్రవర్తికి మా పార్టీకి అండగా నిలబడి నా ఫంక్షన్ చేరిన ఏకైక హీరో మా పుష్పారెడ్డి సార్ వీడి పేరు పుష్పరాజ్ కదా రెడ్డి అంటున్నారు మారెట్ల అమ్మాయిని చేసుకున్నాడు మా అల్లుడు మాకు పుష్ప రెడ్డినే ఓకే సార్ కానీ పుష్పాన్ని వదలాలంటే షకావతో ఏమనుకుంటా ఉన్నావు నేనంటే పుష్ప అడవిలో దొంగలు మాత్రమే కొట్టి దోచుకుంటాడు నేను తలుచుకుంటే కొండలు గుండెలే ఎగిరిపోతాయి గుండుగాడివి నువ్వేంచా ఇదిగో గొడ్డలిపోడుతో బాత్రూము రక్తంతో నిండిపోతుందేమనుకున్నావు బాబోయ్ ఇప్పటి నుండి భయం కలిగితే బాబోయ్ కాదు బాబాయ్ అనాలే ఏమనాలే బాబాయ్ మర్యాదగా మా పుష్ప లేకపోతే నిన్ను అండమానికి ట్రాన్స్ఫర్ చేయిస్తాననుకున్నావు అండమానా త్వరలో జమిలి ఎన్నికలు వస్తా ఉన్నాయి ఈసారి గెలిచేది రాష్ట్రాన్ని దోచుకుని దప్పుకుని తినేది నేనేనప్ప మళ్ళీ నేనే సీఎం అయితా అప్పుడు నా దందాల్లో దోపిడీల్లో ఇంకో మొన్న సీజ్ చేసిన షిప్ ఎవరిదనుకున్నావు మందలాంటి షిప్లలో జరిగే స్మగ్లింగ్లలో నీకు కమిషన్ ఇప్పిస్తా ఏమంటే అవసా కావచ్చు తెలుసుకనా సంగతి మీ మాట వినకపోతే ఏం చేస్తారు ఏం చేస్తారు నాకు అసలేమంట నా రావుడీ నాయకులను గూండాలను పంపిస్తా వాళ్ళు ఏం గులుస్తారో ఏం మిరగ వాళ్ళకే తెలియదు ఏం చేసినా మా పుష్పాన్ని బయట తీసుకొస్తారేమనుకున్నావు పంపించాలా వాళ్ళని అని అడుగుతా ఉన్నా వద్దు సార్ పుష్పాన్ని ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా పుష్పాన్ని ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా అర్థమైందా సినిమాలో ముఖ్యమంత్రి కోసం నేను దుడ్లు ఖర్చు పెట్టిన ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి నా కోసం నా వెనుకున్నాడు అర్థమైందరో షెకావత ఈ ముక్క సినిమాలోనే చెప్పుంటే అసలు మీ బ్యాచ్ని మీ స్మగ్లింగ్ లారీల వెంట నేను పడేవాడినే కాదు సరేపా ఎప్పటికైనా తెలుసుకున్నావుగా పుష్ప అంటే పుష్ప అంటే నీ అవ అల్లు అర్జున్ అరెస్ట్ కి రంగం సిద్ధం అల్లు అర్జున్ ని అరెస్ట్ చేసేందుకు అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్న పోలీసులు ఈ పుష్పరాజ్ ని అరెస్ట్ చేసేవాడా ఇంతవరకు ఎవడో లేడని అనుకున్నా నా కోసం పోలీసులు రావడం ఏందే ఎక్కడో ఏదో తేడా ఉండదే ఎవడే ఉంటాడబ్బా నన్ను అరెస్ట్ చేయించేవాడా ఆ గుర్తొచ్చింది అరే షకావత ఇదంతా నీ ఎంత పని చేసావరా పుష్పరాజ్ ఎలా ఉంది ఈ అప్పుడే అయిపోయిందా సినిమాలో అరెస్ట్ చేసే దమ్ము లేక ఎక్కడ అరెస్ట్ చేసామా అన్నది కాదు పుష్పాని అరెస్ట్ చేశానా లేదా అన్నదే ఇదంతా మంగల్ సింగ్ గడి చేయించాడా వాడికి సినిమాలోనే ఛాన్స్ ఇవ్వలేదు ఇక్కడ ఇస్తానా ఇదంతా నా పుష్ప ఇదంతా నా సరే అరెస్ట్ చేసావా ఈ సారిక నువ్వు ఒక మెట్టు ఉన్నావా ఏమైతుంది అలాగూ తర్వాత నేనేగా నిన్ను తొక్కి పైన నిలబడేదే రే పుష్ప ఇప్పుడు నీకు అంత సీన్ లేదు నిజమే అప్ప సినిమాలో కాబట్టే పోలీసు వాళ్ళని ఇచ్చి కొనేసిన ఇప్పుడు నిన్ను కొనాలంటే కష్టమే అప్ప పొగిడాడు పుష్పాన నువ్వు పొగిడాడు మరొకసారి చెప్పు మరొకసారి ఏ ఏంది షకావత ఇప్పుడు మళ్ళీ రికార్డ్ చేసుకుని వింటావా లేదు రికార్డు ఏం చేసుకోను ఒక్కసారి మళ్ళీ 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 చెప్పు పుష్ప మళ్ళీ చెప్పు బాలేవాడవకావత నిజమే నిన్న ఇప్పుడు దుడ్లు పెట్టి కొనడం కష్టమే నువ్వే ఒక మెట్టు పైన ఉండవపా పుష్ప ఓడిపోయాడు పుష్ప ఓడిపోయాడు ఈసై కాబట్టి గెలిచాడు ఈ పుష్పరాజు ఎప్పుడు ఓడిపోడు ఏదైనా గానే ఎట్టయినా గానే గెలిచేదే ఈ పుష్పగాడే నువ్వేమైనా చెయ్య కాసేపుట్లో నేను బయటికి వెళ్తా దమ్ముంటే ఆపుకొర శకావత మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అరే దమ్ముంటే దమ్ముంటే తొడగట్ ఏ పుష్ప ఏం చూసుకొని నీకు ఆ పొగరు అసలు నీ వెనుక ఎవడున్నాడని నీకు ఆ పలుపు రే ఇప్పుడు నీకు ఫోన్ వస్తుంది ఫోన్ ఎత్తి మాట్లాడా హలో షకావత్ స్పీకింగ్ అవతల ఎవరు మాట్లాడుతున్నారు ఏమయ్యా ఏమయావత్ నువ్వు ఎవరిని అరెస్ట్ చేసినావా తెలుసునా తెలిసనా నడుగుదేనా ఏ నీ గొంతు ఇదే చెంచల్ గూడా జైల్లో విన్నట్లు ఉందే మీరు మీరు జైల్ రెడ్డి బే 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 బైల్ రెడ్డి అదే అదే చెకన్ రెడ్డి గారా యెస్ నేనే మాట్లాడుతావును మా పుష్పాన్ని అరెస్ట్ చేస్తావా ఎన్ని గుండెలరా నీకు సారీ సార్ మీ మనిషి అనుకోలేదు మా దందాలు దౌర్జన్యాలు దోపిడీలు తెలిసి కూడా ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్ట్ గా రాని టైంలో మా దందాలు దౌర్జన్యాలు దోపిడీలు తెలిసి ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్ట్ గా రాని టైంలో వాళ్ళ సొంత మెగా ఫ్యామిలీ పక్కన పెట్టి పవన్ కళ్యాణికే ఎదురు నిలబడి మా శిల్పా చక్రవర్తికి మా పార్టీకి అండగా నిలబడి నా ఫంక్షన్ చేరిన ఏకైక హీరో మా పుష్పారెడ్డి సార్ వీడి పేరు పుష్పరాజు కదా రెడ్డి అంటున్నారు మారెట్ల అమ్మాయిని చేసుకున్నాడు మా అల్లుడు మాకు పుష్ప రెడ్డినే ఓకే సార్ కానీ పుష్పాన్ని వదలాలంటే షకావతో ఏమనుకుంటావున్నావు నేనంటే పుష్ప అడవిలో దొంగలు మాత్రమే కొట్టి దోచుకుంటాడు నేను తలుచుకుంటే కొండలు గుండెలే ఎగిరిపోతాయి గుండుగాడివి నువ్వెంచా ఇదిగో గొడ్డలి పోడితో బాత్రూము రక్తంతో నిండిపోతుందేమనుకున్నావు బాబోయ్ ఇప్పటి నుండి భయం కలిగితే బాబోయ్ కాదు బాబాయ్ మర్యాదగా మా పుష్ప లేకపోతే నేను అండమానికి ట్రాన్స్ఫర్ చేయిస్తానేమనుకున్నావు అండమాన త్వరలో జమిలి ఎన్నికలు వస్తా ఉన్నాయి ఈసారి గెలిచేది రాష్ట్రాన్ని దోచుకుని దొప్పుకుని తినేది నేనేనప్ప మళ్ళీ నేనే సీఎం అయితా అప్పుడు నా దందాల్లో దోపిడీల్లో ఇంకో మొన్న సీజ్ చేసిన షిప్ ఎవరిదనుకున్నావు మందే అలాంటి షిప్లలో జరిగే స్మగ్లింగ్ కమిషన్ ఇప్పిస్తా ఏమంటావు షేకావత్ తెలుసు సంగతి మీ మాట వినకపోతే ఏం చేస్తారు ఆ ఏం చేస్తారు నాకు అసలేమింటారు నా రౌడీ నాయకులను గూండాలను పంపిస్తా వాళ్ళు ఏం గొలుస్తారో ఏం విరగొడతారో వాళ్ళకే తెలియదు ఏం చేసినా మా పుష్పాని బయట తీసుకొస్తారేమనుకున్నావు పంపించాలా వాళ్ళని అని అడుగుతా ఉన్నా వద్దు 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 సార్ పుష్పాని ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా పుష్పాని ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా ఏ శాఖ అర్థమైందా సినిమాలో ముఖ్యమంత్రి కోసం నేను దుడ్లు ఖర్చు పెట్టినా ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి నా కోసం బయలు ఇప్పిస్తున్నాడు నా వెనక్కున్నాడు ఈ ముక్క సినిమాలోనే చెప్పుంటే అసలు మీ బ్యాచ్ని మీ స్మగ్లింగ్ లారీల వెంట నేను పడేవాడినే కాదు సార్లేపా ఎప్పటికీ తెలుసుకున్నావు పుష్ప అంటే పుష్ప అంటే శాఖవత అల్లు అర్జున్ అరెస్ట్ కి రంగం సిద్ధం అల్లు అర్జున్ అరెస్ట్ చేసేందుకు అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్న పోలీసులు ఏ ఈ పుష్పరాజుని అరెస్ట్ చేసేవాడా ఎంతవరకు ఎవడో లేడని అనుకున్నా నా కోసం పోలీసులు రావడం ఏందే ఎక్కడో ఏదో తేడా ఉండేదే ఎవడే ఉంటాడబ్బా నన్ను అరెస్ట్ చేయించేవాడా గుర్తొచ్చింది అరే షకావత ఇదంతా నీ ఎంత పని చేసావరాకావత ఏ పుష్పరాజ్ ఎలా ఉంది ఈ షెకావత్ దేబ్బ అప్పుడే అయిపోయిందా సినిమాలో అరెస్ట్ చేసే దమ్ములేక ఇలా బయట అరెస్ట్ చేస్తావా ఎక్కడ అరెస్ట్ చేసామా అన్నది కాదు పుష్పాని అరెస్ట్ చేశానా లేదా అన్నదే పాయింట్ అరెస్ట్ ఇదంతా మంగల్ సిన్ గడి చేయించాడా వాడికి సినిమాలోనే ఛాన్స్ ఇవ్వలేదు ఇక్కడ ఇస్తానా ఈ మెట్టు పైన పైనున్నావా ఏమైతుంది అలాగూ తర్వాత నేనేగా నిన్ను తొక్కి పైన నిలబడేది రే పుష్ప ఇప్పుడు నీకు అంత సీన్ లేదు నిజమేపా సినిమాలో కాబట్టే పోలీసు వాళ్ళని దుడ్లు ఇచ్చి వేసిన ఇప్పుడు నిన్ను కొనాలంటే ఆహా పుష్ప నన్ను పొగిడాడు పొగిడాడు మరొక్కసారి చెప్పు మరొకసారి ఏంది షకావత ఇప్పుడు మళ్ళీ రికార్డు చేసుకుని వింటావా ఏంది లేదు రికార్డు ఏం చేసుకోను ఒక్కసారి మళ్ళీ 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 చెప్పు పుష్ప మళ్ళీ చెప్పు బాలేవాడు నిజమే నేను ఇప్పుడు దుడ్లు పెట్టుకోనడం కష్టమే నువ్వే ఒక మెట్టు పైన ఉండవపాడిపోయాడు పుష్ప పడిపోయాడు ఈసే గెలిచాడు ఈసే కాబట్టి ఈ పుష్పరాజు ఎప్పుడు ఓడిపోడు ఏదైనా గానే ఎట్టయినా గానే గెలిచేదే ఈ పుష్పగాడే నువ్వేమైనా చెయ్యే కాసేపుట్లో నేను బయటికి వెళ్తా దమ్ముంటే ఆపుకొర శకావత మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అరే తొడగట్టినరా దమ్ముంటే ఆపుకర శాఖబట్ట దమ్ముంటే ఆపుకర షాకాబట్ట హేయ్ పుష్ప ఏం చూసుకుని నీకు ఆ పుగరు అసలు నీ వెనుక ఎవడున్నాడని నీకు ఆ పలుపు నే శఖావతా ఇప్పుడు నీకు ఫోన్ వస్తుంది ఫోన్ ఎత్తి మాట్లాడా హలో షఖాబాత్ స్పీకింగ్ అవతల ఎవరు మాట్లాడుతున్నారు హేమయ్యా షఖావత్ నువ్వు ఎవరిని అరెస్ట్ చేసినావా తెలిసినా తెలిసినా అని అడుగుతా ఏ ఈ గొంతు ఇదే చెంచల్ కూడా జైల్లో విన్నట్లు ఉందే మీరు మీరు జైల్ రెడ్డి బైల్ రెడ్డి అదే అదే జగన్ రెడ్డి గారా ఎస్ నేనే మాట్లాడుతా మా పుష్పాన్ని అరెస్ట్ చేస్తావా ఎన్ని గుండెలరా నీకు సారీ సార్ మీ మనిషి అనుకోలేదు మా దందాలు దౌర్జన్యాలు దోపిడీలు తెలిసి కూడా ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్ట్ గా రాని టైంలో మా దందాలు దౌర్జన్యాలు దోపిడీలు తెలిసి ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్ట్ గా రాని టైంలో వాళ్ళ సొంత మెగా ఫ్యామిలీనే పక్కన పెట్టి పవన్ కళ్యాణ్కి ఎదురు నిలబడి మా శిల్పా చక్రవర్తికి మా పార్టీకి అండగా నిలబడి నా ఫంక్షన్ చేరిన ఏకైక హీరో మా పుష్పారెడ్డి సార్ వీడి పేరు పుష్పరాజు కదా రెడ్డి అంటున్నారు మారెట్ల మా చేసుకున్నాడు మా ఆలుడు నాకు పుష్ప రెడ్డినే ఓ ఓకే సార్ కానీ పుష్పాన్ని వదలాలంటే షకావతో ఏమనుకుంటావున్నావు నేనంటే పుష్ప అడవిలో దొంగలు మాత్రమే కొట్టి దోచుకుంటాడు నేను తలుచుకుంటే కొండలు గుండెలే ఎగిరిపోతాయి గుండుగాడివి నువ్వెంట ఇదిగో గొడ్డలి పోడితో బాత్రూమ్ రక్తంతో నిండిపోతుంది ఏమనుకున్నావు బాబోయ్ ఇప్పటి నుండి భయం కలిగితే బాబోయ్ కాదు బాబాయ్ అయ్య బాబాయ్ మర్యాదగా మా పుష్ప నోజ్ లేకపోతే నిన్ను అండమానికి ట్రాన్స్ఫర్ చేయిస్తానేమనుకున్నావు అండమాన త్వరలో జమిలి ఎన్నికలు వస్తా ఉన్నాయి ఈసారి గెలిచేది రాష్ట్రాన్ని దోచుకుని దప్పుకుని తినేది నేనేనప్ప మళ్ళీ నేనే సీఎం అయితా అప్పుడు నా దందాల్లో దోపిడీల్లో ఇంకో మొన్న సీజ్ చేసిన షిప్ ఎవరిదనుకున్నావు మందే అది అలాంటి షిప్ లలో జరిగే స్మగ్లింగ్ లలో నీకు కమిషన్ ఇప్పిస్తా ఏమంటావు సేకావచ్చు తెలుసుకనా సంగతి మీ మాట వినకపోతే ఏం చేస్తారు ఏం ఏం చేస్తారు చేస్తానా నా రావుడీ నాయకులను గూండాలను పంపిస్తా వాళ్ళు ఏం గూలుస్తారో ఏం విరగొడతారో వాళ్ళకే తెలియదు ఏం చేసినా మా పుష్పాన్ని బయట తీసుకొస్తారేమనుకున్నావు పంపించాలా వాళ్ళని అని అడుగుతా ఉన్నా ఓతు వద్ వద్దు సార్ పుష్పాని ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా పుష్పాని ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా అర్థమైందా సినిమాలో ముఖ్యమంత్రి కోసం నేను దుడ్లు ఖర్చు పెట్టినా ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి నా కోసం బెయిల్ ఇప్పిస్తున్నాడు వెనక్కున్నాడు అందరం ఈ ముక్క సినిమాలోనే చెప్పుంటే అసలు మీ బ్యాచ్ని మీ స్మగ్లింగ్ లారీల వెంట నేను పడేవాడినే కాదు సర్లేపా ఎప్పటికైనా తెలుసుకున్నావుగా పుష్ప అంటే అనుకోండి పుష్ప అంటే బెయిల్ నీ ఎవా అల్లు అర్జున్ అరెస్ట్ కి రంగం సిద్ధం అల్లు అర్జున్ అరెస్ట్ చేసేందుకు అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్న పోలీసులు ఏ ఈ ని అరెస్ట్ చేసేవాడా ఇంతవరకు ఎవడో లేడని అనుకున్నా నా కోసం పోలీసులు రావడం ఏందే ఎక్కడ ఏదో తేడా ఉండేదే ఎవడే ఉంటాడబ్బా నన్ను అరెస్ట్ చేయించేవాడా గుర్తొచ్చింది అరే షకావత ఇదంతా నీ ఎంత పని శకవత ఏ పుష్పరాజ్ ఎలా ఉంది ఈ అప్పుడే అయిపోయిందా సినిమాలో అరెస్ట్ చేసే దమ్ము లేక ఇలా బయట అరెస్ట్ చేస్తావా ఇక్కడ అరెస్ట్ చేసామా అన్నది కాదు పుష్పాని అరెస్ట్ చేశానా లేదా అన్నది పాయింట్ అరెస్ట్ ఇదంతా మంగల్ సింగ్ గడి చేయించాడా వాడికి సినిమాలోనే ఛాన్స్ ఇవ్వలేదు ఇక్కడ ఇస్తానా ఇదంతా నా పుష్ప ఇదంతా నా అట్నా సరే అరెస్ట్ చేశావా ఈ సారిక నువ్వు ఒక మెట్టు ఉన్నావా ఏమైతు ఎలాగూ తర్వాత నేనేగా నిన్ను తొక్కి పైన నిలబడేదే రే పుష్ప ఇప్పుడు నీకు అంత సీన్ లేదు నిజమేపా సినిమాలో కాబట్టే పోలీసు వాళ్ళని దుడ్లు ఇచ్చి కొనేసిన ఇప్పుడు నిన్ను కొనాలంటే కష్టమేపా ఆహా పుష్ప నన్ను పొగిడాడు పుష్ప నన్ను పొగిడాడు మరొకసారి చెప్పు మరొకసారి ఏ ఏంది షకావత ఇప్పుడు మళ్ళీ రికార్డ్ చేసుకుని వింటావా ఏంది లేదు రికార్డు ఏం చేసుకోను ఒక్కసారి మళ్ళీ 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 చెప్పు పుష్ప మళ్ళీ చెప్పు బాలేవాడవత నిజమే నిడు దుడ్లు పెట్టి కొండం కష్టమే నువ్వే ఒక మెట్టు పైన పుష్ప ఓడిపోయాడు పుష్ప ఓడిపోయాడు ఈ కాబో ఈసే ఈ గెలిచాడో యాహూ రేష ఈ పుష్పరాజు ఎప్పుడు ఓడిపోడు ఏదైనా గానే ఎట్టైనా గానే గెలిచేదే ఈ పుష్పగాడే నువ్వేమైనా చెయ్య కాసేపట్లో నేను బయటికి వెళ్తా దమ్ముంటే ఆపుకోరవ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అరే తొడగట్ రా దమ్ముంటే ఆపుకోర దమ్ముంటే ఏ పుష్ప ఏం చూసుకొని నీకు ఆ పొగరు అసలు నీ వెనుక ఎవడున్నాడని నీకు ఆ పలుపు రే షకావత ఇప్పుడు నీకు ఫోన్ వస్తుంది ఫోన్ ఎత్తి మాట్లాడా హలో షెకావత్ స్పీకింగ్ అవతల ఎవరు మాట్లాడుతున్నారు ఏమయ్యా షెకావత్ నువ్వు ఎవరిని అరెస్ట్ చేసినావో తెలిసినా తెలిసినా ఈ గొంతు ఇదే చెంచల్ గూడ జైల్లో విన్నట్లు ఉందే మీరు మీరు జైల్ రెడ్డి బైల్ రెడ్డి అదే అదే జగన్ రెడ్డి గారా ఎస్ నేనే మాట్లాడుతా ఉన్నా మా పుష్పాన్ని అరెస్ట్ చేస్తావా ఎన్ని గుండెలరా నీకు సారీ సార్ మీ మనిషి అనుకోలేదు మా దందాలు దౌర్జన్యాలు దోపిడీలు తెలిసి కూడా ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్ట్ గా రాని టైంలో మా దందాలు దౌర్జన్యాలు దోపిడీలు తెలిసి ఏ ఒక్క హీరో కూడా మాకు సపోర్ట్ గా రాని టైంలో వాళ్ళ సొంత మెగా ఫ్యామిలీ పక్కన పెట్టి పవన్ కళ్యాణ్కి ఎదురు నిలబడి మా శిల్పా చక్రవర్తికి మా పార్టీకి అండగా నిలబడి నా ఫంక్షన్ చేరిన ఏకైక హీరో మా పుష్పారెడ్డి సార్ వీడి పేరు పుష్పరాజ్ కదా రెడ్డి అంటున్నారు మా మా ఏం చేసుకున్నాడు మా అల్లుడు మాకు పుష్ప రెడ్డినే ఓకే సార్ కానీ పుష్పాన్ని వదలాలంటే షకావద్ ఏమనుకుంటా ఉన్నావు నేనంటే